భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలపై తిరుపతి జిల్లా కోట మండలంలో నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. అమిత్ షాను మంత్రివర్గం నుంచి తొలగించడంతో పాటు ఆయన పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేయాలని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి డిమాండ్ చేశారు. కోట కేంద్రంగా ఉన్న ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్టాండ్ వద్దనున్న అంబేద్కర్ విగ్రహం వద్ద అంబేద్కర్ చిత్రపటాలను పట్టుకుని నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి అధ్యక్షులు మీచూరు మాధవ్, గౌరవ అధ్యక్షులు దాసరి సుందరం మాట్లాడుతూ బీఆర్ఎస్ అంబేద్కర్ పీడిత వర్గాల కోసం తన జీవితాన్ని అంకితం చేసిన మహనీయుడని, ఆయనను కించపరుస్తూ అమిత్ షా మాట్లాడటం సరికాదన్నారు. బీజేపీ తొలి నుండి పైకి అంబేద్కర్కు నివాళులు అర్పిస్తూనే లోలోపల ఆయన రాసిన రాజ్యాంగాన్ని లేకుండా చేయాలని చూస్తుందని తెలిపారు. రాజ్యాంగం స్థానంలో మనువాదాన్ని తీసుకురావాలని బీజేపీ చేస్తున్న ప్రయత్నాలను తిప్పికొడతామని హెచ్చరించారు. తక్షణమే అమిత్ షాను పదవి నుండి తొలగించాలని, దీంతో పాటు అమిత్ షా దేశ ప్రజలందరికీ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో దాసరి అశోక్ కాంబ్లీ, దార్ల ఏడుకొండలు, పసల చిరంజీవి, కేశవ రామ్మోహన్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి.
నిన్న పార్లమెంట్ లో నిండు సభలో అంబేద్కర్ ని అవమానం చేసినటువంటి సెంట్రల్ మంత్రి అమిత్ షాని వెంటనే అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి.
అంబేద్కర్ అవమానించిన అమిత్ షాని వెంటనే అంబేద్కర్ అవమానించిన సెంట్రల్ Down down B J P, down down B J P, down down B J P, Ambedkar అవమానించిన B J P down down B J P.
అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. Down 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 down. Down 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 down.
ఖబర్దార్ ఖబర్దార్ మతోన్మాదులారా, ఖబర్దార్ ఖబర్దార్ కులతత్వ వాదులారా, అరెస్టు చేయాలి వెంటనే అమిత్ షాను.
ఖబర్దార్ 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 ఖబర్దార్. అరెస్ట్ చేయాలి.
అమిత్ షా పై వెంటనే చర్య, అంబేద్కర్ పై అంబేద్కర్ అవమానించిన అమిత్ షా పై కొనియాడుతున్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ని ప్రపంచ మేధావిగా కొనియాడుతున్నటువంటి ఈ తరుణంలో ఒక బాధ్యత కలిగినటువంటి పదవిలో ఉండి, హోమ్ మినిస్టర్ గా ఉండి అమిత్ షా గారు నిండు సభలో పార్లమెంట్ లో వ్యంగ్యంగా అంబేద్కర్ ని సంబోధిస్తూ వ్యాఖ్యానిస్తూ అవమానకరమైనటువంటి వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరమైన విషయం. ఇది అది కూడా నిండు సభలో చేయడం ఇది చాలా దారుణం. దీన్ని యావత్ భారతదేశం అంతా కూడా గర్హిస్తున్నారు. మరి ఇక్కడ బహుజన ఐక్య వేదిక మరియు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ చర్యల్ని. కాబట్టి ప్రపంచ మేధావి అంబేద్కర్ ను అవమానిస్తే మొత్తం యావత్ జాతినే అవమానించినట్టుగా భావించి వెంటనే అరెస్టు, అట్రాసిటీ కేసు నమోదు చేసి వెంటనే ఆయన్ని అరెస్ట్ చేయాలి, ఆయన రాజీనామా చేయాలి, ఖచ్చితంగా ఆయన బర్తరఫ్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా కోట నడి బజారులో అమిత్ షా దిష్టి బొమ్మను తగలబెట్టి మేము ఖచ్చితంగా నిరసన తెలియజేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. Down down Amit Shah, down down Amit Shah, Amit Shah, Amit Shah, down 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 Amit Shah.
ప్రపంచమంతా ఒకవైపు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు పెట్టి ప్రపంచం మొత్తం పూజిస్తా ఉంటే, ఒక భారతదేశంలో మాత్రం ఇంత దారుణంగా ఒక పార్లమెంట్ లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని తక్కువగా చూడటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఒక పక్క మోడీ గారు అంబేద్కర్ వల్లే నేను ప్రధానమంత్రిని అయ్యాను అంటాడు, ఒక పక్క ముఖ్యమంత్రులు అదే మాట అంటారు. ఈ భారతదేశం ఇంత ప్రశాంతంగా ఉందంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వల్లే ఉందంటారు. ఇవన్నీ చూసిన తర్వాత నాగపూర్లో కానీ ఇంట్లో కానీ భారతదేశం మొత్తం కూడా ఈ దాడులు జరుగుతున్నాయంటే దీన్ని బట్టి చూస్తే వీళ్ళే చేపిస్తున్నారు అనే దానికి నిదర్శనం ఇది. ఇది ఇంకో చేసేది ఎక్కడెక్కడ జరిగేది కాదు. మణిపూర్లో అంత దారుణం జరిగితే నోరెత్తల. దీనికి అంతటికి కారణం బీజేపీ, ఇక్కడ ఉన్న అమిత్ షా. కాబట్టి బహుజనులారా ఆలోచించండి, భారతదేశంలో బీజేపీ పార్టీ వచ్చిన తర్వాత దేశం నాశనం అయిపోయింది. దళిత బహుజనుల్ని ఎక్కడికక్కడికి తొక్కేస్తా ఉన్నారు, ఎక్కడికక్కడికి దాడులు జరుగుతున్నాయి, ఎక్కడికక్కడికి విభజించేస్తున్నారు. విభజించి పాలించన్న సిద్ధాంతం బీజేపీ వంట పట్టుకొని భారతదేశాన్ని నాశనం చేయడానికి పేదోళ్ళని కంకణం కట్టుకున్నది. దీన్ని అంతా వ్యతిరేకించాలంటే, దీన్ని అణగదొక్కాలంటే భారతదేశంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఒకటవక తప్పదు. పతనం స్టార్ట్ అయింది వీళ్ళకి. ఇప్పటి వరకు ఏదేదో చేసుకున్నారు, ట్యాంపరింగ్లు చేసుకున్నారు, గెలిచారు, ఓకే, ఇంక జరగదు అది. ఖచ్చితంగా మీ పంతం బహుజన పంతం బీజేపీ అంతం అనే నినాదంతో భారతదేశం మొత్తం కదిలింది. ఈ రోజు భారతదేశంలో అన్ని రాష్ట్రాలు ఇప్పుడు కూడా పార్లమెంట్ లో ఈ రోజు కూడా ప్రతి ఒక్కరూ అంబేద్కర్ బొమ్మ పెట్టుకొని నిరసన తెలియజేస్తా ఉన్నారు. అంటే ఇంతున్నా కానీ వీళ్ళకి ఈర్ష్య దేశాల కంటే కూడా బాధ ఎక్కువ. అంబేద్కర్ వచ్చేస్తున్నాడు ముందుకి, రాజ్యాంగం వచ్చేస్తుంది ముందుకి, మన ప్రాణాలు ఎక్కడ పడిపోతాయి, మన కోటలు ఎక్కడ కూలిపోతాయి అని చెప్పేసి భయపడిపోతా ఉన్నారు. ఆ భయంతోనే అమిత్ షా కడుపులో నుంచి మనసులో నుంచి ఏదైతే ఉందో భావోద్వేగంతో చెప్తాడు అతను. ఏమి భారతదేశంలో అంతలో ఇందిరాగాంధీ నన్ను బయట నెట్టేస్తే నా రాజ్యాంగం నన్ను తీసుకు లోపలికి తీసుకుపోయి గుళ్ళో మొక్కించిందని ఆమె చెప్తుంటే, ప్రధానమంత్రి ఒక సైడ్ చెప్తుంటే, ముఖ్యమంత్రి ఒక సైడ్ చెప్తుంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారాని వీళ్ళు ఇంత దారుణంగా మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి చేస్తూ ఈ విధంగా చేస్తా ఉన్నారు. దగ్గర రోజులు దగ్గర పడే ఇవన్నీ జరుగుతా ఉన్నాయి. వాళ్ళంతా వాళ్ళే కొని తెచ్చుకుంటున్నారు. ఖచ్చితంగా బీజేపీ పార్టీని భారతదేశంలో డిపాజిట్ కోల్పోయే విధంగా చేస్తామని చెప్పి కోరుకుంటున్నా. ఖచ్చితంగా అది జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో భారతదేశంలో ఉన్న బహుజనులు మొత్తం అందరూ ఒకటయ్యి బీజేపీ పార్టీని అంతం చేయడానికి కంకణం కట్టుకున్నారు. ఖబర్దార్ అమిత్ షా, జాగ్రత్త, నిన్ను గుర్తుపెట్టుకో, నిన్ను ఖచ్చితంగా పదవి నుంచి దించే వరకు ఈ నిరసనలు భారతదేశం మొత్తం ఆగవు, నిన్ను అరెస్ట్ చేసే వరకు ఆగవు అని చెప్పి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్, జై.
Down down Amit Shah, down down.
Down down Amit Shah, down down Amit Shah, down down Amit Shah, down down Amit Shah. Arrest చేయాలి వెంటనే అమిత్ షాను, అరెస్ట్ చేయాలి అమిత్ షాను వెంటనే, కేసు పెట్టాలి వెంటనే Amit Shah, Amit Shah. Down down B J P. Down down Amit Shah, down down Amit Shah, down down Amit Shah, down down Amit Shah. Arrest చేయాలి వెంటనే అమిత్ షాను, అరెస్ట్ చేయాలి అమిత్ షాను వెంటనే, కేసు పెట్టాలి వెంటనే అమిత్ షా పైన. చట్టబద్ధమైనటువంటి చర్య. జై భీమ్, జై భీమ్. Amit Shah down down, Amit Shah down down, Amit Shah. Johar doctor B R Ambedkar, Johar doctor B R Ambedkar, Johar doctor B R Ambedkar. Down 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 Amit Shah.
Arrest చేయాలి.
జై భీమ్,
జై భారత భారత రాజ్యాంగం Down down Amit Shah.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై భారత రాజ్యాంగం.
జై జై భారత.